కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు స్వగృహం నందు సీఎం రిలీఫ్ ఫండ్ 46 చెక్కులను పంపిణీ చేశారు. ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో పేద ప్రజలకు ఎంత డబ్బు కట్టినా అంత రసీదు బిల్ ఇవ్వాల్సిందేనని, పేద ప్రజలకు ఎంతో మేలు చేసేవారు అవుతారని, లేని ఎడల దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంటుందని తెలిపారు. దేవుళ్ళని భావించే డాక్టర్లను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళకి సహాయం చేసిన వారు అవుతారని, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి అప్పులు చేసి ప్రాణాపాయ స్థితిలో ప్రాణాలు కాపాడడానికి చాలా కష్టపడి ఆసుపత్రికి డబ్బులు కడుతున్నారని, అందుకు మీరు బిల్లు రసీదు ఇస్తే మేము సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి కొంతవరకు సహాయం చేసిన వారు అవుతామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఈ మంచి కార్యక్రమం చేశారని, పార్టీకి ఎలాంటి సంబంధం లేకుండా ఎవరైనా సరే హాస్పిటల్ బిల్స్ ఇస్తే మేము సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి సహాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు 10 లక్షలకి రసీదు ఇవ్వాలి. 10 లక్షలకి 3 లక్షలు రసీదు ఇస్తే 3 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్కి పెడితే నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం వాళ్ళు ఏ పేషెంట్ ఎంత మీకు బిల్లు కట్టినారో అందుకు బిల్లు ఇవ్వండి. అట్లా ఇవ్వకపోతే అది పేదవాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఆ రకంగా మన ఆదోనిలో ఏ ప్రైవేట్ నర్సింగ్ హోమ్ అయినా ఆ పేషెంట్ ఎంత బిల్లు కడితే అంతకి మీరు బిల్లుకి రసీదు ఇవ్వండి. ఇస్తే వాళ్ళకి ప్రభుత్వం వేరే రకంగా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఈ రకంగా చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఆ పేదవాళ్ళకి సహాయం చేయడానికి ప్రభుత్వానికి కూడా ఒక వెసులుబాటు ఉంటుంది. దయచేసి మీరు ఎంత డబ్బు కట్టించుకుంటారో అంత డబ్బుకి బిల్లులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఆ రకంగా ఇవ్వకపోతే ప్రభుత్వ దృష్టికి నేను తీసుకొని పోతాను.
ఓకే.